Hi viewers, నేను గతంలో రిపోర్టర్గా చేశాను, నేను గతంలో మోడరేటర్గా ఉన్నా. అప్పుడేంటి, రిపోర్టర్గా ఉన్నప్పుడు ఎదురు వాళ్ళని క్వశ్చన్ అడగటం, మోడరేటర్గా ఉన్నప్పుడు ఒక డిస్కషన్లో వచ్చిన ప్యానలిస్ట్ని క్వశ్చన్స్ అడగటం. నా ఓన్ చాయిస్ ఉంటుంది. కొన్నిసార్లు ఛానల్ వాళ్ళు చెప్తారు, ఇదిగో ఇవి అడగాలి, ఇవి అడగాలి. సో ఓన్ చాయిస్ అన్నప్పుడు ఎదురున్నవాడు చెప్తాడులే అనుకున్నప్పుడు నేను పడితే అది అడగకూడదు, ఒక విచక్షణ అనేది ఉంటుంది. కానీ రీసెంట్ టైమ్స్లో ఈ సినిమాకు సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్లను, ప్రెస్ మీట్లను పెడుతున్నప్పుడు కొంతమంది ఎంత ఫులిష్గా అడుగుతూ ఉన్నారంటే, ఆ అడుగుతున్న వాళ్ళు జర్నలిస్టో తెలియదు, యూట్యూబర్లో తెలియదు, ఎవరో తెలియదు, దారుణ దారుణ క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారు. కొన్ని సందర్భాలలో దీనికి సమాధానం చెప్పాలేంట్రా బాబు అని అవతల అనుకున్నా, అడిగారు కాబట్టి చెప్పక తప్పదురా బాబు అన్నట్టు చెప్తున్నారు. అవి ఎలా ఉన్నాయో తెలుసా, అవతల ఉన్నటువంటి వాళ్ళ స్థాయికి మించి అడుగుతున్నారు కొన్ని సందర్భాల్లో, కొన్ని సందర్భాలు వాళ్ళ స్థాయిని తగ్గించి అడుగుతూ ఉన్నారు. మొన్నటిగా మొన్న Kiran Abbavaramని ఓ సినిమా, అది పాన్ ఇండియా లెవెల్ అంటే 3-4 భాషలు ఏదో తీస్తున్నారు, రిలీజ్ చేయబోతున్నారు. దానికి సంబంధించి పాన్ ఇండియా లెవెల్లో సినిమాకు సంబంధించి అంటే అది మీ స్థాయి అయినా అని చెప్పేసి ఒకళ్ళు అడిగారు. అప్పుడు అతను చెప్పున్నాడు, ఏ సినిమా అయినా అందులో కంటెంట్ని బేస్ చేసుకునే పాన్ ఇండియానా పాన్ వరల్డా ఉంటుంది, హీరోని బట్టి కాదు. ఆ సినిమాలో కంటెంటే హీరో, అది గుర్తుంచుకోండి. నా స్థాయి ఏంటనేది సినిమా రిలీజ్ అయ్యాక తెలిసింది, ఆ కంటెంట్ అని చూస్తారు, అది నేను నమ్మిందని చెప్పేసి అన్నాడు. అలా ఇప్పుడు మన హైపర్ ఆదికి సంబంధించి అతను అడగమన్నాడని నేనైతే అనుకోని, కానీ అవతల వాళ్ళు అడుగున్నారు ఏమని, హైపర్ ఆదికి ఎమ్మెల్సీ ఇస్తారంట కదా జనసేన తరఫున. కొంచెమైనా సెన్స్ ఉంది అడిగిన వాళ్ళు ఎవరో కానీ, member of legislative council MLC ఎవరికి ఇస్తారు? అది ఆల్రెడీ ఏపీలో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమిలో భాగంగా ఉన్నారు. ఈ పొత్తులో భాగంగా అన్నప్పుడు చాలామందికి చాలా వరకు సరైనటువంటి అవకాశాలు ఇవ్వలేకపోయారు. ఇప్పుడు అందరికి అవకాశాలు ఇచ్చుకుంటా పోవాలి. Hyper Aadi ఒక నటుడు, ఒక కళాకారుడు. ఇతనేంటి, పవన్ కళ్యాణ్ అంటే అభిమానం, ప్రాణం, ప్రేమ అన్నాడు, వెళ్ళాడు, పవన్ కళ్యాణ్ పోటీకి సంబంధించి ప్రచారం చేసి వచ్చున్నాడు. అతను ఈరోజు స్టిల్ కళాకారుడుగానే వెళ్తున్నాడు, సినిమాలో నటిస్తూ షోలు చేసుకుంటూ. అతనికి ప్రజాసేవ చేయాలని ఉండొచ్చు కాక, కానీ అతనికన్నా ఎంతోమంది ఉద్దండులు, సీనియర్లు, ప్రజాక్షేత్రంలో ఉన్నటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళని కానీ ఇతని దాకా అసలు అవకాశం వచ్చిద్దా? ఏదో అడగాలి కాబట్టి అడిగినట్టున్నారు, ఏదో సినిమా సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్ అనుకుంటా. దాన్ని అతను సమాధానం చెప్పాడు.
నాకు పవన్ కళ్యాణ్ అంటే అభిమానం, ప్రేమ, ప్రాణం అన్నట్టు చెప్తూ ఆయన సంతోషంగా ఉన్నాడు అనుకోండి, దూరం నుంచి ఆయన చూసి ఆనందపడతా. ఆయన బాధలో ఉన్నాడు, కష్టంలో ఉన్నాడంటే నేను దగ్గరికి వెళ్ళి ఆ కష్టాన్ని పోగొట్టేందుకు, ఆ బాధను దూరం చేస్తున్నందుకు నా వంతు ఎఫర్ట్స్ పెడతా, అదేనండి నా బాధ్యత అన్నాడు. ఇక్కడ పవన్ కళ్యాణ్ కన్నా హైపర్ ఆదిని ఎక్కువ చేస్తున్నట్టుగా ఉంది వాళ్ళు. అండ్ ఆది కూడా ఛాన్స్ ఉందని చెప్పి అతను ఎక్కువ చేసుకున్నట్టుగా ఉంది. సరే, ఎక్కువ తక్కువ నేను మాట్లాడు. ఇక్కడ నేనేమంటానంటే మరలా చెప్తున్నా, రాజకీయాలకు సంబంధించి ప్రచారం చేసే వాళ్ళు అందరూ కూడా పదవులు వస్తున్నారంటే అంతకన్నా ఫూలిష్నెస్ ఉండదు. ఆల్రెడీ అక్కడ Nagababu ఉన్నాడు, అతనికి రాజ్యసభ ఎంపీనా, ఎమ్మెల్సీనా, నామినేట్ పోస్ట్ నిలుస్తారని ఇప్పుడు ఎదురు చూస్తున్నారు. అటువంటి ఉద్దండులో ఉండంగా Hyper Aadi పాపం తానేదో వెళ్ళి ప్రచారం చేసుకుని వచ్చి మరలా షోలు అవి చేసుకుంటూ ఉంటే అతన్ని మీకు ఎమ్మెల్సీ చదువుని అంటూ ఉంటే ఏంటన్నట్టు అసలు అది? ఇప్పటికైనా ఎవరైనా క్వశ్చన్ అడిగేటప్పుడు కొంచెం ఆలోచించి అడగండి. బట్ సమాధానం మాత్రం చాలా తెలివిగానే చెప్తున్నారు ఇండస్ట్రీలో వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు కళాకారులు కాబట్టి. మన Kiran Abbavaram కానీ ఇప్పుడు Hyper Aadi కానీ వాళ్ళు ఇచ్చిన సమాధానం వచ్చేసి నిజంగానే బా భలే చెప్పారన్న ఫీలింగ్ అయితే వచ్చింది.